Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకి, రైతుల కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద మనకైతే రైతులకి, రైతుల కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. రైతులకైతే సంవత్సరానికి 15,000 అయితే విడుదల చేస్తామని చెప్పారు. రెండు విడతల్లో, తొలి విడత 700, రెండో విడత 700. ఆయన రైతు కూలీలకైతే సంవత్సరానికి 12,000 అయితే డబ్బు విడుదల చేస్తామని చెప్పారు భరోసా కింద. కాబట్టి తొలి విడత 6,000, రెండో విడత 6,000. ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అంటే ఈ రెండు హామీలు అయితే నెరవేరుస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు, రైతులు కూలీలు అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు rythu bharosa కింద పెట్టుబడి సాయం డబ్బులు వచ్చేయాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతులకి, రైతుల కూలీలకి అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు వచ్చేస్తామని చెప్పారు. కాబట్టి మొత్తం అయితే ఇప్పుడు సంవత్సరాలు పూర్తి అయిపోయింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు పథకాలకు సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. కాబట్టి రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతులకి, రైతుల కూలీలకైతే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రైతుల కూలీలకి సాయం తొలి విడతలో భాగంగా 6,000 డబ్బులు విడుదల. కాబట్టి సువా అని చెప్పచ్చు. రైతులు కూలీలకైతే తొలి విడతలో భాగంగా 6,000 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం వచ్చేసి సంవత్సరానికి 12,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు రైతులు కూలీలకైతే. కాబట్టి మనకైతే తొలి విడతలో భాగంగా 6,000 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలాగే rythu bharosa సంబంధించింది కూడా 15,000 అయితే విడుదల చేస్తామని చెప్పారు సంవత్సరానికి. దాంట్లో తొలి విడత సంబంధించి 7,000 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తం అయితే ఈ రోజు నుంచి మనకైతే రైతులకి, రైతుల కూలీలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల బ్యాంక్ ఖాతాలో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే ఈ రెండు పథకాల హామీలకు సంబంధించింది. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. మరి కాసేపట్లో రైతులకి, రైతు కూలీలకి అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేస్తున్నారు అనేసి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంకు అకౌంట్లు అయితే చెక్ చేసుకోండి పనిచేస్తున్నాయో లేదో, ఎందుకంటే డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.